హలో, ఈరోజు లంచ్ స్పెషల్ ఏంటో తెలుసా? చెన్నై ఫిష్. సో ఫిష్ ని ఎలా చేసినా తింటాం, కానీ అమ్మ ఇంకా ఈజీ వేలో చూపిస్తుంది, నేను నేర్చుకుంటున్నా. సో ఫిష్ కుర్మా అంట ఫిఫ్టీన్ మినిట్స్ లో అయిపోతుందంట. సో ఆ ప్రాసెస్ ని అమ్మని అడిగి చూద్దామా?
ఇది తమిళనాడు స్పెషల్ శంకర చేపలు అంటారు.
వీటిని శంకర అంటామా?
ఆంధ్రలో ఇది మెత్తగా వెన్నలాగుంటుందమ్మా, మెత్తగా ఉండిద్ది. మరి ఆంధ్రాలో ఉన్నాయో లేదో తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత పైన అంతా రెడ్గా ఉండిద్ది, చేసిన తర్వాత ఈ కలర్కి వచ్చేస్తుంది. దీన్ని శంకర అంటారంట.
బట్ కర్రీ చేసేటప్పుడు మెత్తగా ఉంటే ఇదైపోదా?
ఒక పావు గంట ఉడికితే సూపర్గా ఉంటుంది టేస్ట్ కూడా. ముళ్ళు ముళ్ళు ఎక్కువ కానీ టేస్ట్ లో సూపర్.
ఓ త్వరగా ఉడికిపోతుంది అయితే. ఇప్పుడు మనం కర్రీ చేస్తున్నాం కదా, పులుసా?
ఇది ఇగురు కూర అంటారు.
ఇగురు. ఓకే.
ఇగురు
సో బాగా వాష్ చేసుకున్న ఫిష్ లో ఆనియన్,
ఉల్లిపాయలు బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు, టమాటా ఒక్క ఉల్లి చిన్న టమాటా మొత్తం వేసేయాలి అమ్మా దీంట్లో వేసేయాలి.
ఓ పచ్చిగానే వేసేస్తున్నారు. ఓకే.
కొంచెం పెరుగు టేస్ట్ కోసం ఒక రెండు స్పూన్లు అంతే.
పెరుగు,
అల్లం వెల్లుల్లి మసాలా,
జింజర్ గార్లిక్ పేస్ట్. స్మెల్ ఇప్పుడే వచ్చేస్తుంది మమ్మీ.
కొబ్బరి, ధనియాలు, లవంగా, చెక్క, కొంచెం తెల్ల నువ్వులు వేసి పేస్ట్ చేసాం.
పేస్ట్.
కమ్మగుండిద్ది ఇది ఇగురు కూర కాబట్టి ఇదే
బట్ ఈ పేస్ట్ ఫ్రై అవసరం లేదా? కుకింగ్ అయిపోతుంది.
అవసరం లేదు. మొత్తం పచ్చి ఇది వద్దు చూడండి మా స్టైల్లో. ఇంత మాత్రం గ్రేవీ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు.
ఈ ప్రాసెస్ ఈ ఫిష్ కే చేయాలా? ఏ ఫిష్ అయినా చేయొచ్చా?
మేము మాలో అందరూ ఇలాగే ఆల్మోస్ట్ ఇలాగే చేస్తారు.
ఏ ఫిష్ కైనా ఇగురు కూర ఇట్లానే చేస్తాం.
నీళ్లు కొంచెం దీంట్లో మెత్తగా ఉండదు కాబట్టి కొంచెం తక్కువ, కొంచెం గట్టిగా ఉంటే ఎక్కువ.
బట్ మోస్ట్లీ ఇగురు అంటే ఇంతనే.
ఉప్పు
కల్లుప్పు.
చూసాం.
ఫిష్ లో ఎందుకు మమ్మీ కల్లుప్పు వేస్తారు మోస్ట్లీ?
ఈ ఫిష్లని కాదు, ఏ కర్రీలైనా కళ్ళుకు టేస్ట్ వేరు. ఫస్ట్
ఇప్పుడు పసుపు.
పసుపు, కారం.
అమ్మయ్యా, ఇప్పుడు మంచి కలర్ వస్తుంది.
మీరు ఆంధ్ర వాళ్ళు కాబట్టి కొంచెం దండిగానే వేస్తాం.
కారం ఎక్కువ, బ్యూటీ వచ్చింది కారం వేసిన తర్వాత.
ఆయిల్
వేడి చేసిన ఆయిలా? నార్మల్ నార్మల్ ఆయిల్.
అంతా మామూలు ఇంట్లో వాడేది.
ఓకే. కలపాలి మమ్మీ, నాకు ఎప్పుడు కలిపితే చూడాలనిపిస్తుంది.
కొంచెం ఆవులు వేస్తాను, అది ఆవకాయ పచ్చడిలో ఊరికని ఆయిల్. ఇట్లా చూడండి కలర్ కలర్ టేస్ట్ కూడా.
వావ్,
అది ఆవు పిండి అంతా కలిసింది కాబట్టి వాసన వచ్చి
కొంచెం ఫిష్ వాసనని డామినేట్ చేస్తుంది. వా,
ఇదంతా కలిపేయాలి. మీరు ఇంకా వేరే గరం మసాలా ధనియాలు ఏం అక్కర్లా. తర్వాత చూ
కానీ కడిగేటప్పుడు ఉప్పుతో కడగాలి.
అది వేస్తారు ఉప్పు కొంచెం మజ్జిగ వేసి కడగాలి, నీసు వాసన అంతా పోయి. మజ్జిగ లేకపోతే
కొంతమంది ఫిష్ పెరుగు కలిపి తినకూడదు అంటారు కదా, మరి మనం కర్రీలో వేస్తాం,
ఇది కుర్మా టైప్ అన్నమాట, కొంచెం వేయాలి. ఎగ్గురు కూర కాబట్టి కొంచెం కుర్మా.
వేస్తే కొంచెం స్మూతీ స్మూతీ వస్తుంది కదా.
చూసారా ఎంత మెత్తగుందో అది.
అవును,
అసలు మేము తమిళనాడు ఫిష్ తినము, కాకపోతే ఇది ఒక్కటే కొంచెం నచ్చి బాగుండి తెప్పించుకుంటాం.
మోస్ట్లీ మేము ఆంధ్ర నుంచే తెచ్చుకుంటాం కదా ఫిషెస్.
అక్కడ నుంచి తీసుకొచ్చాం తీసుకొస్తాం.
వాటర్
ఒక గ్లాస్ నీళ్ళు వేసా. కొంచెం గట్టిగా చేప అయితే రెండు గ్లాసులు వేసుకోండి.
చూసారా, ఇప్పుడు ఆల్రెడీ కర్రీ అయిపోయినట్టే ఉంది కదా, కానీ కర్రీ ఇంకా అవ్వలేదు. అన్ని మిక్స్ చేసాం కదా, ఇంతకంటే ఈజీగా అయితే కుర్మా చేయలేము. సో ఈ ఫిష్ కుర్మాని ఇప్పుడు స్టవ్ మీద పెడితే ఒక టెన్ మినిట్స్ ఆ మమ్మీ?
ఒక ఫైవ్ మినిట్స్ ఫుల్ పెట్టి ఒక time five minutes సిమ్లో పెట్టాలి అంతే.
Five సో టోటలీ టెన్ మినిట్స్ లో కుర్మా అయిపోతుంది.
అది మెత్తగా ఉంటుంది కదా ఫిష్ అని.
సో ఈ ఫిష్ కాబట్టి ఒక టెన్ మినిట్స్, ఇంకో ఫిష్ అయితే దాన్ని బట్టి పెట్టాలి. సో ఇప్పుడు దీన్ని పెట్టైనా స్టవ్ మీద, ఇంకా దీంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదు.
పెట్టేసి అసలు ఏం అక్కర్లా. ఉప్పు
సో అన్ని మిక్స్ అయిపోయినాయి చూడండి, ఆల్రెడీ గ్రేవీ కనిపిస్తుంది. సో దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెడదాము.
మధ్యలో ఒకసారి ఉప్పు టెస్ట్ చేయాలి అంతే.
ఉప్పు ఆ కొంచెం అయిన తర్వాత ఉప్పు టేస్ట్ చేయాలి. మమ్మీ దీన్ని సిమ్ లో పెట్టాలా ఫుల్లా?
ఫుల్ పెట్టేసి ఐదు నిమిషాలు
ఫైవ్ మినిట్స్ ఫుల్ పెట్టేద్దాము. టాడా,
మూత పెట్టేసేమా,
దీన్ని ఇట్లా పెట్టి మూత పెట్టేద్దాము.
మూత పెట్టేసా.
నాకు ఇంకా చూడాలనే అనిపిస్తుంది. రెడీ సెట్. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ వచ్చి ఓపెన్ చేద్దాం. ఫైవ్ మినిట్స్ అని చెప్పా కదా, ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సిమ్ లో పెడదాం. సిమ్ లో పెట్టే ముందు ఒకసారి కలిపి చూద్దాం రండి. స్మెల్ కూడా భలే వస్తుంది. ఓపెన్ చేద్దామా? Open open, surprise. దీన్ని ఇప్పుడు మనం స్పూన్ తో కలపకూడదు, మమ్మీని అడిగి కలుపుదాం. Mummy hand over to mummy. ఎప్పుడైనా ఫిష్ ని ఇలానే కలపాలి కదా మమ్మీ?
ఉప్పు ఒకసారి ఉప్పు కారం చూసుకుంటే ఇంకంతే అయిపోయింది.
ఒకసారి ఫిష్ ని చూపివా, ఫిష్ కనిపించలేదు. వావ్. ఒకసారి ఉప్పు చూసుకొని కారం చూసుకొని కావాలంటే ఇప్పుడు కలుపుకోవచ్చు. కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ సిమ్ లో పెట్టి ఆఫ్ చేసేయడమే. పర్ఫెక్ట్. కొంచెం ఉప్పుగా కొంచెం కారంగా పర్ఫెక్ట్ ఉంది. సో ఫిష్ కారం ఉప్పు తీసుకుంటది కాబట్టి ఏ మాత్రం ఉండాలి. సో ఇంకా ఎక్కువ కారం తినే వాళ్ళు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, మాకైతే సరిపోయింది. సో చూద్దాం ఇంకా టెన్ మినిట్స్ తర్వాత. ఓకే,
కొంచెం కరివేపాకు తీసుకురామా ఫ్రెష్ది.
కరివేపాకు ఇంట్లో ఉంటే ప్రతి కూరలో వేస్తారు కదా అమ్మ వాళ్ళు, చాలు కదా. వచ్చేద్దాం. ఆల్రెడీ కడిగేసాను కరివేపాకు, దీన్ని కూడా వేసుకుందాం కర్రీలో, ఫ్లేవర్ అండ్ స్మెల్ కోసం. ఒకసారి చూద్దామా రండి. మమ్మీ ఉప్పేస్తున్నావా ఇంకా?
దేనికైనా సరే పైనుంచి తిప్పాలన్నమాట, అంటే దిష్టి తీయాలి. అది ఫిష్కి కంపల్సరీ మా పెద్దవాళ్ళు నేర్పించారు.
ఇంకా కొత్తిమీర వేసామంటే క్లోజ్ అయినట్టే చాప్టర్.
అంతా కలిపి ఒక పది నిమిషాలు పట్టింది. ఇది గ్రేవీ ఇంత ఉంటే తినేసరికి ఇంకొంచెం థిక్ అయిపోయింది అనమాట.
స్టవ్ ఆఫ్ చేసేసాను, అయిపోయింది కర్రీ.
ఆఫ్ చేసి అంతే.
ఇప్పుడు చూసారా, ఇందాక గ్రేవీ గ్రేవీ అయింది కదా, ఒక ఫైవ్ మినిట్స్ చల్లారినాక చూస్తే చూడండి ఎంత థిక్ గా వచ్చింది మసాలా. లంచ్ చేద్దాము. ఇందులో కరివేపాకు వేసాం కదా, సో ఆ ఫ్లేవర్ కూడా బాగా అనిపిస్తుంది. సో టేస్ట్ చేసిద్దామా? నచ్చలేదు.
ఈ ఫిష్ నేమ్ ఇంగ్లీష్ లో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మ్మ్. బా. నిజంగా మసాలా ఫ్లేవర్ చాలా బాగా వచ్చింది, కొంచెం స్పైసీగా చాలా బాగుంది. సో మీరు పక్కాగా ఇది ట్రై చేయండి. సేమ్ ప్రాసెస్ ట్రై చేస్తే కామెంట్ లో చెప్పండి, మీరు ఎలా చేస్తారో కూడా చెప్పండి. ఈ వీడియోస్ మీకు నచ్చితే తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేయండి కదా.